విషయానికి వస్తే దసరా తెల్లారి సంగారెడ్డి దగ్గర టూ వీలర్ పైన శ్రీకాంత్ గారు వెళ్తుండగా ఇంకో టూ వీలర్ తనను వెనక నుండి వచ్చి ఢీ కొట్టడం జరిగింది. మరి శ్రీకాంత్ కి హెల్మెట్ లేదా అంటే ఉంది. అయినా కూడా ఆ చిన్న యాక్సిడెంట్ లో తన నెత్తికి కొంచెం బలంగా తాకడంతో హాస్పిటల్ కి వెళ్ళగానే తను కోమా స్థితిలో ఉన్నట్టుగా వైద్యులు తెలిపారు. 12 రోజులు తను కోమాలోనే ఉన్నట్టుగా వైద్యులు చెప్తా ఉన్నారు. 12 రోజుల తర్వాత తనకి బ్రెయిన్ డెడ్ అయినట్టుగా వైద్యులు ఫైనల్ గా నిర్ధారించారు.
13th రోజు నైట్ 11:20కి ఫార్మల్ గా డిక్లేర్ అయింది హీఈస్ బ్రెయిన్ డెడ్ అని చెప్పేసి.
ఓకే.
OrganDonation అనే ఒక ఆప్షన్ ఉంది అని, అదే విధంగా ఈ OrganDonation వల్ల ఇంకొక నలుగురికి జీవితం పునర్జీవనం ఇవ్వబడుతుంది అని చెప్పేసి వాళ్ళకి కొంచెం గైడ్ చేయడం జరిగింది.
మా అన్నయ్యను ఇంకా ఒక 10 మందిలో చూసుకోవాలని చెప్పేసి మేమేం డిసైడ్ అయ్యామంటే, OrganDonation చేస్తే అట్లీస్ట్ మా అన్నయ్య ఇంకో ఒక 6 మెంబర్స్ 7 మెంబర్స్లో కనబడతాడు అని చెప్పేసి మేము ఆర్గాన్ డొనేషన్కి మా ఫ్యామిలీ ఒప్పుకుంది.
హైదరాబాద్ బర్కత్పురలోని వీరశైవ విద్యావర్ధక హాస్టల్ ద్వారా శ్రీకాంత్ మా అందరికీ చాలా సుపరిచితమైనటువంటి వ్యక్తి. తాను ముందు నుండి కూడా చాలా మృదు స్వభావి, స్నేహశీలి, మా అందరికీ చాలా అత్యంత ఆప్తుడు. ఈరోజు వీరశైవ విద్యావర్ధక బోర్డర్స్ అండ్ ఎక్స్ బోర్డర్స్ అందరం కూడా శ్రీకాంత్ లేడనేటువంటి విషయాన్ని జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంది.
చాలా బాధ తర్వాత, చాలా స్ట్రగుల్ తర్వాత మద్నూరోళ్ళ శ్రీకాంత్ వాళ్ళ ఫ్యామిలీ అత్యంత ధైర్యమైన ఒక డెసిషన్ తీసుకుంది. దాంట్లో ముఖ్యమైన డెసిషన్ తీసుకోవడానికి కారణం ఆయన భార్య సారిక. చాలా ధైర్యంగా ఆ కుటుంబానికి ముందుండి నడిపించింది. OrganDonation లో భాగంగా తన హార్ట్ తీసుకెళ్తున్నప్పుడు ఆమె దుఃఖాన్ని నేను ఇక్కడ వర్ణించలేనండి.